నిన్న జరిగినటువంటి ZPTC MPTC ఫలితాల్లో కౌంటింగ్ సమయంలో నిజంగా అధికార పార్టీ వాళ్ళు ఎంత దౌర్జన్యాలకు దిగారంటే, మా వేసిన 4 సీట్లు, 4 సీట్లలో 2 గెలిస్తే ఆ ఒక సీట్ను కూడా వాళ్ళకి ఎంపీపీ అభ్యర్థికి ఇబ్బంది అవుతుందని చెప్పి 65 ఓట్ల మెజారిటీతో గెలిచినటువంటి పెదకొండూరు ఒక ఎస్సీ అభ్యర్థిని, ఒక కట్టిపోగు జోజిబాబుని నిలబెట్టి మా pawan kalyan గారు ఏదైతే రబ్బల చెప్పులతో చేసే వాళ్ళని రాజకీయం చేస్తానని, రాజకీయంగా పెంచుతామని చెప్పి ఒక విధానంతో చేశామో, నిజంగా అబ్బాయి రూపాయి పంచిపెట్టుకోకుండా ఆ రోజున అక్కడ 65 ఓట్ల మెజార్టీతో గెలిచాడు. గెలిచిన అభ్యర్థిని ప్రకటించకుండా తాత్పర్యం చేసి రీకౌంటింగ్ రూకౌంటింగ్ అని చెప్పి లోపల దౌర్జన్యం చేసి మా వాళ్ళని నెట్టేసి మళ్ళా రీకౌంటింగ్ చేస్తే 33 ఓట్లతో మళ్ళా గెలిస్తే మళ్ళా దాన్ని అట్లా అట్టిపెట్టి రాత్రికి వీళ్ళందరినీ బయటికి నెట్టేసి పోలీసు దులంతో అధికార దుర్వినియోగంతో ఆర్ఓ గారు వాళ్ళు 20 ఓట్ల పైన మెజార్టీతో వాళ్ళు గెలిచారని చెప్పి చూపించి ఇది నిజంగా చాలా దారుణం. దేనికంటే ఏదైతే ఇక్కడ సీఎం గారు ఉంటున్నారు, రాజధాని ప్రాంతం గుంటూరు జిల్లాలో ఒక మంగళగిరి నియోజకవర్గంలో ఎలక్షన్స్ ఒకే ఒక్క మండలంలో జరిగి మిగతా అన్ని కూడా వాళ్ళకి యాంటీగా జరుగుతాయి, ఆ ఒక్క దాంట్లో మనం గెలుస్తామనే ధీమాతో వాళ్ళు నిలబెట్టి మొదటి నుంచి అక్రమాలకు పాల్పడతానే ఉన్నారు. అలాగే ఏమని గ్రామంలో ఏమని ఎంపీటీసీ మా క్యాండిడేట్ని నామినేషన్ టైంలోనే ఆయన్ని ఇది రిజెక్ట్ అని చెప్పి తోసేస్తే మళ్ళీ మేము ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. అక్కడి నుంచే మమ్మల్ని ఇబ్బందులు పెడతా ఉన్నారు జనసేన పార్టీని. ఒకటి గుర్తుంచుకోండి మీరంతా కూడా, ఇది ఏదైతే ఈ అక్రమాలు జరుగుతూ ఉన్నాయో మేము నిజాయితీగా పోరాడుతున్నాం, రూపాయి లేకుండా పోరాడుతున్నాం. మా దగ్గర అంతా జన సైన్యం, రూపాయి పెట్టుకో రూపాయి లేకుండా ఆశించకుండా వచ్చేసే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అది గుర్తుంచుకోండి మీరు. దేనికంటే మమ్మల్ని ఏదో టీడీపీ వాళ్ళతో టైఅప్ అంటున్నారు. మీరు పెదకొండూరులో ఏం చేశారు? టీడీపీ వైసీపీ రెండు కలిపి ఒక పక్కన పోటీ చేసి, ఒక janasena party ఒక పక్కన పోటీ చేసింది. అది మీకు తెలియదా? చూసుకోండి. వెంకటరత్నం గారు అనే ఊర్లో ఆయన టీడీపీ ప్రెసిడెంట్ అయ్యి ఉండి వైసీపీతో రాజీ అయ్యి ఒక్క వైసీపీ క్యాండిడేటే నిలబెట్టి ఒక janasena party ఒక్కతని చేసి ఆ ఒక్కతను కూడా ధైర్యంగా నిలబడి పోరాడితే 65 ఓట్లతో గెలిస్తే మీరు మళ్ళీ దాన్ని కూడా ఇద్దరు పార్టీలు కుమ్మక్కై మా పార్టీని తొక్కేసి వాళ్ళ వైపు విజయం చూపించే దిశగా చేశారు. ఇది చాలా అన్యాయం. మేము దీన్ని ఎందాకైనా వెళ్తాం, న్యాయ పోరాటం చేస్తాం, కలెక్టర్ గారికి వినిపించుకుంటాం. అలాగే ఆర్ఓ గారు ఒక వైసీపీ పక్షపాతిగా, ఒక వైసీపీ పార్టీకి అనుకూలంగా చేసి ఈ రోజున మా గెలిచిన ఒక క్యాండిడేట్ని కూడా ఎంత ఇబ్బందులు పెడుతున్నారంటే పోలీసు వారి బెదిరింపు, అధికార పార్టీల బెదిరింపు, ఈ బెదిరింపులు ఏంది, ఇంకెన్నాళ్ళు ఇది మేము చూస్తూ ఊరుకోం, దీన్ని తీవ్రంగా ఖండిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆర్ఓ గారు కానీ, పోలీసు వారు కానీ, డిపార్ట్మెంట్ వారు కానీ అందరూ కూడా వైసీపీ ప్రజాప్రతినిధుల్లాగా వ్యవహరించారు తప్ప ప్రత్యేకంగా ప్రజాప్రతినిధులు లేకుండా వాళ్ళు ఆడిన గేమ్ ఇది. నిజంగా కౌంటింగ్ హాల్లో చూస్తూ ఉంటే వీళ్ళని బయటికి నెట్టేసి ఒక వన్ సైడ్ తోసేసి వాళ్ళంతా ఏకమైపోయి మమ్మల్ని ఇలా చేశారు. ఇది మేమైతే చూస్తూ ఊరుకోమని చెప్తా ఉన్నాం.
దాదాపు ఒకసారి 65 ఓట్లతో గెలిచాం, మళ్ళీ 2 సార్లు మళ్ళీ అంటే మా వాళ్ళ అనుమతి లేకుండానే 65 ఓట్లతో రెండోసారి రీకౌంటింగ్ పెట్టారు. మళ్ళీ 30,000 30 చిల్లర వస్తాయి, మళ్ళీ ఇంకోసారి రీకౌంటింగ్, 3 సార్లు, మొత్తం 4 సార్లు అండి, 3 సార్లు 4 సార్లు, 3 సార్లు రీకౌంటింగ్. మూడోసార్లు ఈ చెల్లవని చెప్పి ఇంకు ముద్రలు ఏదో ఎక్కువ పడ్డాయి అన్నట్టుగా తీశారు. అసలు ఇంకు ముద్ర ఎవరిస్తారండి అంటే వీళ్ళు తెచ్చుకుంటారు ఓటరు, ఆ యొక్క అక్కడ ఉండే ఉద్యోగస్తులు ఏదైతే ఇంకులో ప్యాడ్ మీద ముంచి ఇస్తారో అదే ముద్ర అక్కడ కొడతారు. అది మందంగా పడిందని చెప్పి తీస్తారు 29 ఓట్లు. ఇది ఎంతవరకు న్యాయం అనేది మాకైతే అర్థం కావట్లేదు. కలెక్టర్ గారికి ఒక నివేదిక ఇస్తా ఉన్నాం. దీని మీద చాలా తీవ్రంగా మా అధ్యక్షుల వారు pawan kalyan గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఇది ఆల్రెడీ ఆయన ఆదేశాల మేరకు లీగల్ టీం అంతా కూడా, స్టేట్ వైడ్ లీగల్ టీం అంతా కూడా దీని మీద పనిచేయనుంది. దీన్ని మేము చాలా తీవ్రంగా తీసుకెళ్తాం ముందరికి. డిక్లరేషన్ ఫామ్ వీళ్ళు ఇవ్వలేదు, వీళ్ళు సంతకం కూడా చేయలేదు, వెనక్కి తిరిగి వచ్చేసారు. ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాం. నెట్టేశారు బయటికి, లిటరల్గా లైట్లు తీసేసి నెట్టేశారు బయటికి మా వాళ్ళని.